Hello all, welcome to Mahireddy Manthras. Mahireddy మంత్రాస్లో చీరలు కనిపిస్తున్నాయి ఏంటి అని అనుకుంటే, ఇక్కడ నుంచి మన మహిరెడ్డి మంత్రాస్లో Varahi the house of sarees Insta page మీద ఉండే చీరలన్నీ మీకు ఇక్కడ పోస్ట్ చేస్తాను. సో ఒకసారి ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ని కూడా చెక్ చేసేసేయండి. సో నా దగ్గర ఉన్న కలెక్షన్ని మీకు ఇక్కడ కూడా పోస్ట్ చేసేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ని మీతో షేర్ చేస్తున్నాను. సో శారీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. శారీ కలర్ అనేది డబల్ షేడ్లో ఉంటుంది. పింక్ అండ్ పీచ్ కాంబినేషన్లో డబల్ షేడ్లో కనిపిస్తుంది. లుక్ మాత్రం ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందాక చూపించింది బ్రోకెట్లో బ్లౌజ్ వచ్చేసింది. సో కడ్డీ బార్డర్, సిల్వర్లో కడ్డీ బార్డర్ వచ్చేసింది. ఇది శ్రావణం ఆఫర్ సేల్లో నడుస్తుంది. సో యాక్చువల్ ప్రైస్ ఇది సిక్స్టీన్ హండ్రెడ్, బట్ ఆఫర్లో మాత్రం ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్కి మాత్రమే శారీ సేల్లో పెట్టేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఎలిజిబుల్ అవ్వాలంటే లాస్ట్కి నేను చెప్పే కండిషన్ని మీరు ఫాలో అయితే సో షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో దీంట్లో త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేసేయండి. సో శారీ మాత్రం లుక్ చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది crush tissue saree with flower embroidery. So embroidery అనేది ఇలా ఉంటుంది, ఫ్లవర్స్ మధ్య మధ్యలో అక్కడ శారీ మొత్తం ఇలా బూటాస్ లాగా ఉంటాయి. సో ఇది tissue saree, crush tissue. So ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ అని చెప్పొచ్చు ఇది. సో మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైసెస్లో ఉంది. బట్ వారాహి వారాహిని మాత్రం ట్రస్ట్ చేయండి. మీకు ఖచ్చితంగా నేను ఈ పేజ్ స్టార్ట్ చేసింది చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు శారీస్ మంచి కలెక్షన్ ఇవ్వాలనేది. సో కలెక్షన్ కూడా చాలా యూనిక్గా చాలా ట్రెండీ కలెక్షన్ మీతో షేర్ చేస్తాను. సో ఇది మాత్రం పళ్ళు అయితే ఇలా వచ్చింది, ప్లెయిన్ పళ్ళు ఉంటుంది, బూటీస్ కూడా అక్కడక్కడ ఉంటాయి. అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజే వచ్చేసింది. కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళినా ఏదైనా వేరే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళినా రెడ్ కానీ గ్రీన్ కానీ, సో ఆ కలర్స్ బ్లౌజెస్ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఫ్లవర్ ఎంబ్రాయిడరీ అనేది కూడా చాలా నీట్గా ఉంది ఫినిషింగ్. చూడండి, ఫ్లవర్ అనేది చాలా నీట్గా ఉంటుంది. సో ఓవరాల్గా బూటాస్ మాత్రం శారీలో అక్కడక్కడ ఉంటాయి. సో కట్టుకుంటే మాత్రం కాంట్రాస్ట్ బ్లౌజ్తో వెళ్తే మాత్రము శారీ లుక్ అనేది చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా ఆఫర్లో ట్వెల్వ్ హండ్రెడ్లో ఉంది. సో యాక్చువల్ ప్రైస్ ఇది సిక్స్టీన్ హండ్రెడ్, ఇప్పుడు ఆఫర్లో మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ ఉంది. టూ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీ ఇది. సో మన దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్గా ఉండే, బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ పింక్ మాత్రమే అవైలబుల్గా ఉంది. సో ఇది డబల్ షేడ్లో ఉంటుంది, కొంచెం పింక్ అండ్ గోల్డ్ డబల్ షేడ్లో కనిపిస్తుంటుంది. సో దీంట్లో ఎల్లో ఉంది అండ్ గ్రీన్ ఉంది, బట్ ఇప్పుడు మాత్రం స్టాక్ అవుట్ అయ్యింది. ఎవరికన్నా ఎల్లో కానీ గ్రీన్ కానీ కావాలంటే కామెంట్ చేసేసేయండి, నేను ఆ స్టాక్ తెప్పడానికి ట్రై చేసేస్తాను. సో ఇది మాత్రము బార్డర్ ఇలా ఉంటుంది. కింది సైడ్ బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది, పైన బార్డర్ కొంచెం చిన్నగా ఉంటుంది. శారీ కట్టుకున్నప్పుడు కూడా చాలా కంఫర్ట్గా ఉంది. చూడడానికి గ్లాస్ టిష్యూ కదా, కొంచెము స్టిఫ్గా ఉంటుంది మన ఫీలింగ్లో ఉంటుంది, బట్ కట్టుకున్నప్పుడు మాత్రము సో చాలా కంఫర్ట్గా ఉంది. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. నేను ఎల్లో షేడ్ కట్టుకున్నాను. సో అది ఎలా ఉందనేది మీకు ఇక్కడ చిన్న వీడియో షేర్ చేశాను. సో ఇది ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ రన్నింగ్లోనే బ్లౌజ్ ఉంటుంది. సేమ్ బ్లౌజ్కి వెళ్ళినా కూడా చాలా బాగుంది లుక్. సో ఇక్కడ ఉన్నది మాత్రము పింక్ షేడు, నా దగ్గర ఇప్పుడు నేను కట్టుకున్నది మాత్రము ఎల్లో కలరు. మార్కెట్లో ఈ sari two thousand four hundred ఆ రేంజ్లో ఉంది, బట్ వారాహిలో మాత్రం only offer sale, offer price వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి మాత్రమే అవైలబుల్గా ఉంది. సింగిల్ కలర్ అవైలబుల్గా ఉంది ప్రజెంట్ అయితే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే వాట్సాప్ చేసేసేయండి. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఈ వీడియోలో ఇది జరీలో మొత్తం టిష్యూ శారీ, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. సో కాస్ట్ మాత్రం చాలా తక్కువలో ఉంది, బట్ లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇలా కింది సైడ్ డబుల్ బార్డర్ వచ్చేసింది, ఫ్లవర్ బార్డర్తో పాటు గ్యాప్ బార్డర్ లాగా అనిపిస్తుంటుంది. సో సేమ్ మొత్తం జరీతో బార్డర్ వచ్చేసింది. అండ్ శారీ మొత్తము జరీతో వీవింగ్లో ఉంటుంది. సో పళ్ళు కూడా same running blouse and running పళ్ళు ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్కి వెళ్ళినప్పుడు రెడ్ కానీ గ్రీన్ కానీ ఎల్లో కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ దేనికి వెళ్ళినా శారీ లుక్ అనేది మారిపోతుంటుంది. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ కండిషన్స్ ఏంటంటే మన పేజీని వారాహి పేజీని ఫాలో చేయాలి ఇన్స్టాగ్రామ్లో, అండ్ యూట్యూబ్లో మహిరెడ్డి మంత్ర ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. Thank you for watching. Bye.